హలో అందరికీ, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నా. ఎట్లుంది మీకు చలి? మాకైతే మస్తు చలి పెడుతుంది. మాది కొత్త ఇల్లు కదా, ఇంట్లో నడిచినా చలి పెడుతుంది అన్నమాట. నేనైతే ఒక కాళ్ళకు సాక్సులు వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా, జుట్టు కూడా వేసుకోలేదు. మస్తు చలి పెడుతుంది. ఓ రెండు బ్లౌజులు కుట్టి ఇక కూర్చున్నా. ఇక నేను ఏం వీడియో చేద్దాం అనుకున్నానంటే, ఇక ఈ ఇయర్ అయిపోతుంది కదా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. సో ఈ సంవత్సరం నాకు ఎలా ఉంది, హ్యాపీనెస్ ఎంత, సాడ్నెస్ ఎంత, ఈ ఇయర్ అసలు ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందామని అయితే నేనైతే వీడియో చేశాను. అండ్ నేను డైరెక్ట్ కనబడి లాంగ్ వీడియో చాలా రోజులైంది కదా, లాస్ట్ టైం అయితే హోమ్ టూర్ అయితే చేశాను. ఇక ఈ ఇయర్ గురించి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు నాకు అద్భుతం, అమోఘం, బాగానే గడిచిందన్నమాట. కళ్ళు తిరుగుతానాయి, మాట్లాడడం రావట్లేదు, తలకాయ తిరుగుతుంది, అందుకే కళ్ళు మూసుకుంటానా, ఏమనుకోకండి. ఏం రోగం ఏమో నాకు ఊరికే కళ్ళు తిరుగుతాయి. సో ఈ సంవత్సరం అయితే ఫస్ట్ సంక్రాంతి నుంచి స్టార్ట్ కదా. సంక్రాంతి అప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కదా, అప్పుడు వీడియోస్ అనేది విలేజ్ వీడియోస్ మంచిగా వైరల్ అయినాయి. అండ్ సంక్రాంతి పండుగ రోజే నాకు మెయిల్ వచ్చిందన్నమాట, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అండ్ యాడ్ యాడ్సెన్స్కి అప్లై చేసిన నేను సంక్రాంతి నుంచి ఇంటికి వచ్చేసినాక యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలన్నమాట. నా డీటెయిల్స్ అన్నీ ఇచ్చి నేనైతే అప్లై చేసుకున్నా. ఇక తర్వాత ఫిబ్రవరి ఏడో తారీఖు నా కొడుకు బర్త్డే అనమాట. ఆరో తారీఖు యాడ్సెన్స్ నుంచి నాకు లెటర్ వచ్చింది, మానిటైజేషన్ లెటర్. అందులో పిన్ నెంబర్ వస్తుంది కదా, అది మనం క్లిక్ చేస్తే మానిటైజేషన్ అవుతుంది. ఆ తర్వాత డాలర్స్ అనేవి పడతాయి. సో నా కొడుకు బర్త్డే అప్పుడు మా మామయ్య వచ్చేటప్పుడు ఆ లెటర్ పట్టుకొని అయితే మా మామయ్య వచ్చిండు. ఇక నేనైతే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఇక జనవరి ఫిబ్రవరి అద్భుతం అమోఘం అన్నమాట. ఈ సంవత్సరం మొత్తం బాగానే ఉంది. మా ఆయనకు ప్రమోషన్ వచ్చింది, మా ఆయనకు జాబ్ వచ్చిందని చెప్పిన కదా, జీపీఓ జాబ్ అండి. కానీ ఇక ఆ జాబ్కి అయితే మా ఆయన పోలేదు. కళ్ళు తిరుగుతానే. మా ఆయనకు జీపీఓ జాబ్ వచ్చింది, కానీ ఆ జీపీఓ జాబ్కి అయితే మా ఆయన పోలేదు. ఆ తర్వాత మా ఆయనకు ప్రమోషన్ వచ్చింది, ప్రమోషన్ అయితే తీసుకున్నాడు. అండ్ ఈ సంవత్సరమే మా ఆయనకు ట్రాన్స్ఫర్ అయిందన్నమాట. సో మాకు ఈ ఇయర్ మొత్తం మంచిగా అంటే మంచిగా గడిచింది. ఇక ఇవన్నీ హ్యాపీనెస్లు. ఇక సాడ్నెస్ చెప్పాలంటే నాకు ఈ సంవత్సరం వచ్చిన రోగాలు నా జీవితంలో ఏ సంవత్సరం రాలేదు నేను పుట్టిన కాడ నుంచి. యాక్చువల్లీ నేను చిన్నప్పటి నుంచి నన్ను బండపిల్ల అంటారు, ఎందుకంటే బండ ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా ఉంటా అన్నమాట నేను. నాకు దాదాపు రోగాలు అనేవి రావు. సంవత్సరానికి ఒకసారి మామూలుగా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినా తిండి అనేది నేను తగ్గాను. నేను చిన్నప్పటి నుంచి కారం బాగా తింటా.
నన్ను చిన్నప్పటి నుంచి ఇది ఇది బండ ఇది బండ అని చెప్పేసి నన్ను అనేది. నాకు ఎప్పుడు ఏ రోగాలు రావు. కానీ ఈ సంవత్సరం వచ్చిన రోగాలు నేను పుట్టినప్పటి నుంచి నాకు ఎప్పుడూ రాలేదన్నమాట. నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ కళ్ళు తిరుగుతాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ నాకు చాలా వచ్చినాయి ఈ సంవత్సరము. అండ్ నేను డిప్రెషను బాగా నేను డిప్రెషనుకు లోనైనా ఈ సంవత్సరము. డిప్రెషన్ మందులు వాడిన, డిప్రెషన్ కోర్సు కూడా నేను వాడిన. దేవుడు ఏంటంటే ఆయనే బాధలు ఇస్తాడు, మళ్ళీ ఆయనే సంతోషాలు ఇస్తాడు. సో నేను డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేసిన నేను అనుకుంటానా. కాకపోతే కోర్స్ అనేది వాడాలి, అది కొన్ని రోజులు టైం పడుతుంది కంప్లీట్గా తగ్గడానికి. అండ్ నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఈ సంవత్సరం మొత్తం. నేను మందులు వేసుకొనే సస్తానా. మందులు మందులు మందులు, ఆ మందులు వాడి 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 లాస్ట్ కిడ్నీ లివర్లు ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి భయం అవుతుంది. సో నాకు రెండు వేల ఇరవై ఆరులో మంచిగా హెల్త్ క్యూర్ అయిపోవాలి. నేను మంచిగా కొన్ని సంవత్సరాలు పది కాలాల పాటు నేను బతకాలి అని కోరుకుంటానా. ఇంకా ఇంకేముంది. సో ఈ సంవత్సరం నాకు హ్యాపీనెస్ ఎంతుందో సాడ్నెస్ కూడా నాకు అంతే ఉందండి. రెండు సరి సమానం. సో నేనైతే కొన్ని సలహాలు ఇద్దాం అనుకుంటానా. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు మీకు ఒక మాట అయితే నేను చెప్దాం అనుకుంటున్నా. మీరు హ్యాపీ లైఫ్ ఉందనుకోండి, మీరు మంచిగా హ్యాపీగా ఉంటే మీరు యూట్యూబ్ అస్సలు స్టార్ట్ చేయకండి. ఎందుకంటే మనం వీడియోలో నవ్వినంత బయట అయితే ఉండదు, చాలా బాధలు ఉంటాయి. ఇదేంటంటే మనకు తెలియకుండానే మనం ఓవర్ స్ట్రెస్ తోటి మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి అదే. నేను ఫస్ట్ చాలా హ్యాపీనెస్ తోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన, కానీ ఇప్పుడు నాకేందంటే ఎక్కువ పనులు అయిపోయి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. నాకు అటు స్టిచ్చింగు, పిల్లల్ని బడికి పంపడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ ఇంట్లో పనులు, మళ్ళీ వీడియోసు, ఎడిటింగు, నిద్ర లేక, టైం సరిపోక నాకు ఒత్తిడి ఎక్కువైపోయి నాకు బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. అండ్ నాకు నిద్ర కూడా సరిగా ఉండట్లేదు. నేను స్టిచ్చింగ్ మానేద్దామంటే నేను యూట్యూబ్ అన్నా మానేసేటట్టున్నా కానీ స్టిచ్చింగ్ మానేసేటట్టు లేను. నేను యూట్యూబ్ కూడా చాలా రోజుల నుంచి మానేద్దాం మానేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. నేను ఇప్పటికీ కన్ఫ్యూజన్లో ఉన్నా, యూట్యూబ్ ఆపేయాలా లేకుంటే వీడియోస్ చేయాలా అని. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, ఇక నేను యూట్యూబ్ ఆపేస్తున్నా, ఒక వారం చేస్తా, నా ఫోన్లో ఉన్న వీడియోలు అయిపోయే వరకు, ఆ తర్వాత చేయను అని చెప్పిన కదా. కానీ మాకు తెలిసిన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ అయినా మా చుట్టాలైనా ఏమన్నారంటే, నువ్వు ఇంత కష్టపడి యూట్యూబ్ చేస్తావు, సరే నీకు ఇప్పుడు ఏదో హెల్త్ బాగాలేదు నీకు అని చెప్పేసి నువ్వు యూట్యూబ్ ఆపేద్దామని చూస్తున్నావు, కానీ నీకు రేపు నువ్వు కొంచెం హెల్తీగా అయిపోయి నువ్వు మంచిగా అయిపోయినాక అనవసరంగా యూట్యూబ్ ఆపేసిన అని చెప్పేసి నువ్వు అనుకుంటావు. ఏం కాదు, నువ్వు చెయ్యి, షార్ట్సే కదా, రోజుకు వన్ మినిట్ వీడియో అంతే కదా, రోజుకొక్క వీడియో అన్న అప్లోడ్ చేయి, అట్లా ఆపకు. లక్ష సబ్స్క్రైబర్లు అంటే అది మామూలు విషయం కాదు, అది అందరికీ దొరకదు. నువ్వు అనవసరంగా తొందరపడకు, వీడియోస్ ఆపకు, నువ్వు కొన్ని రోజులు అయినాక నీకు చేయాలనిపిస్తుంది కాబట్టి ఏదో ఒకటి అట్లా రోజు అప్లోడ్ చేస్తూ ఉండు అని చెప్పేసి నాకు మా వాళ్ళు అయితే అన్నారండి. మా ఆయన కూడా అన్నాడు, ఒకసారి ఆలోచించుకో, ఇంత కష్టపడి మానిటైజేషన్ అయింది, ఇన్ని చేసినావు ఆపేయడం ఎందుకు, ఏదో ఒకటి పెడతా ఉండరాదు ఏమవుతుంది అని చెప్పేసి మా ఆయన కూడా అన్నాడు. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి ఎంత కష్టపడ్డా మా మామయ్య సపోర్ట్ చేసిండు. ఫ్యామిలీ వీడియోసే నా ఛానల్లో బాగా వైరల్ అయినాయి అన్నమాట. నాకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి తొందరపడకు అని చెప్పేసి మా వాళ్ళు అన్నారు. ఇక అందుకే నేను ఆలోచించుకొని నేను వీడియోస్ అనేది చేస్తాను. కొంతమంది వెటకారంగా కామెంట్లు పెడతారు, నువ్వు యూట్యూబ్ ఆపేస్తా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు చేస్తావు, మళ్ళీ ఎందుకు చేస్తాను అని చెప్పేసి కొంతమంది అయితే నాకు కామెంట్లు పెట్టిళ్ళు. వాళ్ళకైతే నేను ఆన్సర్ చెప్తాను. నేను ఇప్పటికీ కన్ఫ్యూజన్లో ఉన్నా చేయాలా వద్దా అని. కానీ తొందరపడొద్దు, ఇంత కష్టపడి నేను ఛానల్ గ్రో చేసుకున్నా కాబట్టి తొందరపడొద్దని నేను వీడియోస్ అనేవి నేను చేస్తున్నా. మీరు ఒకవేళ మంచి హ్యాపీ లైఫ్ ఉంటే మాత్రం మీరు యూట్యూబ్ జోలికి పోకండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా అదృష్టం అనేది ఉండాలి. ఎవరికి ఏ వీడియో నచ్చుతుందా అనేది మనం చెప్పలేము. కాబట్టి మనం ఎంత చేసినా ఆ వీడియో వైరల్ అవ్వకుంటే, వ్యూస్ రాకుంటే మనకేందంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది. నేను ఇంత కష్టపడి చేస్తాను, నా వీడియో ఎందుకు చూడట్లేరు అని చెప్పేసి అదొక బాధ అన్నమాట. ఇక మీకు నిద్ర రాదు, మీకు మనశ్శాంతి ఉండదు, ఒక ఒక మీకు బాధ స్టార్ట్ అవుతుంది అన్నమాట. కాబట్టి మీరు ఏదన్నా మంచిగా ఉండి సెటిల్డ్ ఉండి ఏదన్నా మంచి మీరు పనిలో ఉంటే మాత్రం యూట్యూబ్ జోలికి రాకపోవడమే మంచిది. లేని బాధలు కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నా, అంతే అండి. ఇంకా ఇంకేముంది, ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం నాకు చాలా బాగుందండి. ఏ సంవత్సరంలో ఇన్ని మంచి రోజులైతే నాకు లేవు. ఈ సంవత్సరమే మంచి రోజులైతే ఉన్నాయి చాలా దాదాపు. ఈ సంవత్సరం నేను మంచి నేర్చుకున్నా, చెడు నేర్చుకున్నా, నాకు మంచి ఫ్రెండ్స్ అయ్యిళ్ళు, కొంతమంది మంచి ఫ్రెండ్స్ కట్ అయిపోయిళ్ళు, కొంతమంది నమ్మక ద్రోహం చేసిళ్ళు.
కొంతమంది అయితే సపోర్ట్గా ఉన్నారు. సో అన్నీ జరిగినాయి ఈ సంవత్సరము. మనం ఏదైనా మంచే తీసుకోవాలి, చెడు పక్కకు నెట్టేయాలన్నమాట. నేనైతే అదే చేస్తాను. నాకు రెండు వేల ఇరవై ఐదు కూడా మంచిగా అచ్చికి రావాలి, నా హెల్త్ అనేది సెట్ అయిపోవాలి, నేను మంచిగా ఓ పది కాలాల పాటు బతకాలి అని చెప్పేసి కోరుకుంటానా. హెల్త్ చాలా ముఖ్యం అండి. మనకు ఏది ఉన్నా లేకున్నా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. అది ఉంటే అన్నీ ఉంటాయి. మంచిగా కంటి నిండా నిద్రపోవాలి, నిద్రపోతే ఏ రోగాలు రావన్నమాట. ఇక అంతే. ఏం చెప్పాలని ఏం చెప్తానో నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే అనుకోకుండా స్టార్ట్ చేసిన, నేను ఒక్కటే చెప్దాం అనుకుంటానా. నేను ఏ వీడియో అయినా నేను ప్రీ ప్లాన్డ్గా చెయ్యను. ఇంకా ఇగో మీరు ఇట్లా మాట్లాడండి, నేను ఇట్లా మాట్లాడతా, ఇలా రియాక్షన్ ఇవ్వండి అని చెప్పేసి నేను అట్లా అస్సలు చెయ్యను. నా వీడియోస్ అనేది చాలా న్యాచురల్గా ఉంటాయి అండ్ ఆర్టిఫిషియల్గా ఉండవు. అందుకే స్టార్టింగ్ నన్ను చాలామంది ఓవర్ యాక్టింగ్ అన్నారు, ఆ తర్వాత వాళ్ళే అర్థం చేసుకున్నారు, ఈమె కొంచెం టింగర్ది, ఇవది వీడియోలు న్యాచురల్గా ఉంటాయి, ఇది ఓవర్ యాక్షన్ కాదని చెప్పేసి నన్ను తిట్టిన వాళ్ళే మళ్ళీ నన్ను పొగిడిల్లన్నమాట. అట్లా అంతే. నేను కావాలని ఏ వీడియో చేయలేదు, నేను స్క్రిప్టెడ్గా ఏ వీడియో చేయలేదు. నా వీడియోస్ అన్నీ ఫ్లోలో నేను అలా చేస్తూ ఉంటా. ఇప్పుడు కూడా అంతే, జుట్టు కూడా వేసుకోలేదు. ఎందుకో ఈ ఇయర్ నాకు ఎలా గడిచిందో వీడియో షేర్ చేసుకుందామని, నేను చెప్పుకుందామని నేను డైరెక్ట్ అయితే నేను వీడియో అయితే స్టార్ట్ చేసేసిన. నేను కనీసం ఫేర్ అండ్ లవ్లీ కూడా పోయలేదు. రోజు ఫేర్ అండ్ లవ్లీ పూస్తా, ఇవాళ ఫేర్ అండ్ లవ్లీ కూడా పూయలేదు. సో ఎట్లున్నానో అట్నే కూర్చొని అప్పటికప్పుడు అయితే నేను వీడియో అనేది చేస్తాను. ఇక అంతే. మళ్ళీ నాకు ఇంకేమన్నా గుర్తుకొస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో ఇంతే. ఈ సంవత్సరం మీకు ఎలా గడిచింది, కష్ట నష్టాలు మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అబ్బా. బాయ్ బాయ్. అంతే, ఇంకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏం మాట్లాడాలో కళ్ళు మూసుకుపోతున్నాయి. నాకు రోగం ఉంది, తల తిరిగే రోగం, ఊరికే కళ్ళు తిరుగుతాయి, ఊరికే కళ్ళు తిరుగుతాయి. ఛీ, ఏందో ఏమో నా జీవితం. So bye bye.